అమాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి వర్ధిల్లాలి అమాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి వర్ధిల్లాలి అమాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి వర్ధిల్లాలి అమాలి కార్మికులకు వెల్ఫర్ బోర్డ్ ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి అమాలి కార్మికులకు వెల్ఫర్ బోర్డ్ ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి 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 అమాలి కార్మికులకు వెల్ఫర్ బోర్డ్ ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి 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 అమాలి కార్మికులకు ప్రమాద భీమా సౌకర్యం కల్పించాలి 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 అమాలి కార్మికులకు ప్రమాద భీమా సౌకర్యం కల్పించాలి కల్పించాలి

నశించాలి ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి ప్రభుత్వం ఉండి వైఖరి అమాలి కార్మిక కార్మికులకు వెల్ఫర్ బోర్డు కేటాయించాలి కేటాయించాలి ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం కోరేం గ్రామంలో అమాలి కార్మికుల ఆధ్వర్యం లోపల సిఐటు ఆధ్వర్యం అమాలి కార్మికులకు వెల్ఫర్ బోర్డు ఏర్పాటు చేయాలని గత కొన్ని సంవత్సరాలుగా గత ప్రభుత్వం లోపల ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా అనేక సందర్భాలలో పోరాటాలు చేసినా కూడా ఈ చిత్తశుద్ధి లేని ప్రభుత్వాలు కార్మికుల శ్రమ దోపిడి దోచుకుంటుందే తప్ప కానీ మరి కార్మికుల సంక్షేమం పట్ల ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు మరి గత కొన్ని సంవత్సరాల నుంచి వీరికి హెల్పర్ బోర్డు ఏర్పాటు చేయాలి అలాగే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి అలాగే వాళ్ళకి ఆరోగ్య భద్రత కార్డు ఇప్పించాలని చెప్పి ఎన్నో సందర్భాలలో దఫల్ దఫలుగా గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా పోరాటాలు చేసిన సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి వస్తే కార్మికుల పక్షపాతం అని చెప్పుకుంటున్నా మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తిగా వస్తున్నా కూడా కార్మికుల విషయంలో కూడా ఎక్కడ కూడా స్పష్టత అనేది లేకుండా మరి ఎన్నో సంక్షేమాల రూపంలోపట లోపల కొన్ని వేల వందల కోట్లు ఖర్చు చెప్పు ఖర్చు పెడుతున్నా అని ప్రభుత్వం మరి కార్మికుల సంక్షేమానికి మరి ఏమాత్రం కూడా శ్రద్ధ చేయకుండా మరి తూతూ మంత్రంగా న నిర్ణయాలు తీసుకుంటుంది తప్ప మరి కార్మికుల సంక్షేమం పట్ల ఎక్కడ కూడా ప్రభుత్వం పట్టించుకున్న పరిస్థితి లేదు ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమాలి కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి అలాగే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి ఆరోగ్య భద్రత కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు కోరేం అమాలి గ్రామం అమాలి సంక్షేమ ఆధ్వర్యంలోపట మనం పత్రికా సమావేశం సందర్భంగా నిర్వహించడం జరిగింది రాబోయే రోజులు అమాలి కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయకపోతే మాత్రం ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి అమాలి కార్మికులందరినీ ఏకంగా ఏకం చేసి జిల్లా కలెక్టర్ కార్యాలయం కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని చెప్పి సందర్భంగా మరొకసారి ఈ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది ఇప్పటికైనా సోయి తెచ్చుకొని కనువిప్పు తెచ్చుకొని కార్మికుల పట్ల మీరు చక్కటి నిర్ణయాలు తీసుకుంటే రాబోయే భవిష్యత్తులో కూడా రాజకీయ భవిష్యత్తుంది కాబట్టి కార్మికులు అంతా ఏకమై గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పిన దాఖలు మనకు మనకు తెలుసు కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల పట్ల ఉదారంగా వ్యవహరించి కార్మికుల సంక్షేమం పట్ల నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది